నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, కిడ్నీ హెల్త్ కోచ్ని. జనరల్గా కిడ్నీ స్టోన్స్కి చాలామంది ట్రీట్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు. చాలా సింపుల్ ప్రాబ్లంగా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఆపరేషన్స్, ఓపెన్ సర్జరీస్ జరిగేవి. ఆ తర్వాత పెర్క్యూటేనియస్ నెఫ్రోలిథియోటమీ అనేసి చిన్న ఆపరేషన్స్ వచ్చాయి. ఆ తర్వాత యురెటరోస్కోపీ లాంటి వచ్చాయి. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే షాక్ వేవ్ లిథియోట్రిప్సీ అంటారు, SWL అంటే సౌండ్ వేవ్స్తోని స్టోన్స్ని పగలగొట్టి తీసేస్తారు. అది ఓపీ పేషెంట్గానే, అంటే ఇన్ పేషెంట్గా అడ్మిట్ అవ్వకుండానే తీసేస్తారు. కానీ దీనివల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది, కాంప్లికేషన్స్ వస్తాయని రీసెర్చ్ క్లియర్గా చెప్తుంది. కిడ్నీ ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అలాగే డయాబెటీస్ వచ్చేదానికి, అలాగే బీపీ పెరిగిపోయేదానికి అవకాశం ఉంది. కానీ నేచురల్గా చాలా రెమెడీస్ ఉన్నాయి. ఎవరు మనం గత అనేక సంవత్సరాలుగా దీన్ని నేచురల్గా కిడ్నీ స్టోన్స్ నుంచి అనేక మందిని బయటపెడతా ఉన్నాము. సో వీటిని వినియోగించుకోకుండా ఈరోజు చాలామంది కిడ్నీ ఫెయిల్ పేషెంట్లు నా దగ్గరకు వస్తున్నారు స్టోన్స్ వల్ల. ఎటువంటి కెమికల్ ట్రీట్మెంట్స్ కానీ సర్జరీస్ కానీ అవసరం లేకుండా సహసిద్ధంగానే మనము డైట్ ద్వారా, అదేవిధంగా ఇప్పుడు మనం ఏమైతే చెప్పుకున్నామో ఈ నేచురల్ రెమెడీస్తో మనం సులభంగా ఈ కిడ్నీ స్టోన్స్ని పర్మనెంట్గా మనం తగ్గించుకోవచ్చు. దానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అలా కాకుండా మనం ఈ ఏవైతే ఈ ట్రీట్మెంట్స్ ఉన్నాయో, ఉదాహరణకి సౌండ్ వేవ్